మండల కేంద్రమైన కొల్చారంలో సంఘమిత్ర యువజన సంఘం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 161వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎస్ఐ మహమ్మద్ గౌస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎస్ఐ మహమ్మద్ గౌస్, సంఘమిత్ర అధ్యక్షులు కామేశ్వరాచారి, ఉపాధ్యక్షులు తిమ్మనగారి అనిల్, కోశాధికారి వర్కల చంద్రశేఖర్, ఇతర గ్రామ పెద్దలతో కలిసి వివేకానందుని పూలమాలలు వేసి ఆయన సేవలు కొనియాడారు. యువతకు లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధాశక్తుల్ని లక్ష్య సాధనలో సైతం చూపించాలి. విజయ రహస్యం అంతా ఇదే అని, అలాగే సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే విజయం తథ్యమని, నెమ్మదిగానైనా సరే మనం జయించి తీరుతామని యువకులలో స్ఫూర్తి నింపారు. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర సభ్యులు, గ్రామ ప్రజలు, ఛత్రపతి యువజన సంఘ సభ్యులు, యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే భారతదేశము అత్యున్నత స్థితికి వెళ్ళాలంటే అది యువతతోనే చాలా సులభంగా సాధ్యమవుతుంది అని అంటారు. అందుకే వివేకానంద ఒక కొటేషన్ ఇస్తారు, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత, లేవండి, మేల్కోండి, గమ్యాన్ని చేరుకునే వరకు విశ్రమించకండి అంటూ సింహనాదం చేస్తారు స్వామి వివేకానంద. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి దీనులకు, పేదలకు సేవ చేయడానికి స్వామి వివేకానంద గారు రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ స్థాపించి అనేక కళాశాలలు, పాఠశాలలు, వైద్యశాలలు, సహాయ కార్యక్రమాలను ఎన్నో ఇప్పటికీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి కూడా ఎన్నో కోర్సులు స్వామి వివేకానంద గారు ఇస్తారు. సో మనము కొన్ని కొటేషన్స్ స్వామి వివేకానంద గారి చూస్తే అవి చదువుతుండగానే మనలో రక్తం అనేటువంటిది ఉవ్వెత్తున ఉర్రూతలూగేటటువంటి కొటేషన్స్ ఉంటాయి అవి. సో మనకు బాగా తెలిసినటువంటివి బలమే జీవనం, బలహీనతే మరణం అని అంటారు. అంటే ఎప్పుడైతే నువ్వు బలంగా ఉంటావో అది నువ్వు అద్భుతంగా జీవిస్తున్నట్టు. ఎప్పుడైతే నువ్వు భయపడుతుంటావో అది మనం మరణించినట్టు లెక్క అని అంటారు. సో ఇట్లా ఎన్నో కొటేషన్స్, ఎంతో దేశ సేవ.